హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరికీ వారాహి అమ్మ అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన యోగ సమయం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఈ సమయంలో మనం ఏ వస్తువు కొని ఇంటికి తెచ్చుకోవటం వలన కుబేరులం అవుతాము, అలాగే ఏ మంత్ర జపం చేయటం వలన అదృష్టం అనేది మనల్ని ఆవహిస్తుందో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆగస్ట్ 21వ తారీఖున మనకి గురుపుష్యమి యోగం అనేది వస్తూ ఉంది. ఇది ఎందుకు ఇలా పిలువబడుతుంది అనే విషయాన్ని ముందుగా తెలియచేస్తానండి. ఆగస్ట్ 21వ తారీఖున గురువారము, అలాగే పుష్యమి నక్షత్రం అనేది కూడా రేపటి రోజున మనకి వస్తూ ఉంది. గురువారం రోజున పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినట్లయితే ఆ రోజుని గురు పుష్యమి నక్షత్రం, గురు పుష్యమి యోగం అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క నక్షత్రాన్ని 27 నక్షత్రాల్లో కూడా రారాజుగా పిలువబడుతుంది ఈ యొక్క పుష్యమి నక్షత్రం. అందుకే ఆ రోజున మనం ఇంటికి ఏమి కొని తెచ్చుకున్నా కానీ ధనవంతులమవుతామనేది పండితులు మనకి చెబుతూ ఉన్నటువంటి విషయం అన్నమాట. అయితే ఆ రోజు ఇంటికి ఏమి కొని తెచ్చుకోవాలి, ఇంటిలో ఎలాంటి పూజ నిర్వహించుకోవాలి, పూజా సమయంలో కానీ ఏమీ కొనలేని సమయంలో కానీ ఎలాంటి మంత్ర జపం చేయటం వలన మనకి ఈ యొక్క కుబేరయోగం అనేది కలుగుతుందో ఇప్పుడు వివరంగా తెలియజేస్తాను. కాబట్టి ఎవరు ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకుండా ఎవరు కొనగలిగినంత బంగారం కావచ్చు, వెండి కావచ్చు, ఇలా ఏదో ఒకటి ఇంటికి కొని తెచ్చుకోండి. అట్లాగే మనకి రేపటి రోజున 5:53 నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు మనకి, అంటే 5:53 అనేది రేపు తెల్లవారుజామున, ఇట్లా ఉదయాన్నే వేకువజాము నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు మనకి గురుపుష్యమి నక్షత్రం అనేది ఉంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా ఈ ఒక్క వస్తువుని మీరు ఇంటిలోనికి కొని తీసుకొచ్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి మీ ఇంటికి నడుచుకుంటూ వస్తాడనమాట. అంటే మీకు సిరి సంపదలు, ఐశ్వర్యం అనేది వృద్ధి చెందటం కోసం మనం ఈ ఒక్క రోజున ఈ విధమైన పూజా పరిహారాన్ని చేసుకోవలసి ఉంటుంది. ముందుగా మనకి ఉదయం పూట నుంచే ఉంది కాబట్టి చేసుకోగలము అనుకున్న వాళ్ళు చీకటితో లేచి బ్రహ్మ ముహూర్త సమయంలో పూజ అనేది చేసుకోండి. అలా చేసుకోలేము అనుకున్న వాళ్ళు సంధ్యా సమయంలో లక్ష్మీ పూజ అయినా చేసుకోండి. మన వాకిలి గుమ్మానికి సింహద్వారం మీద ఎవరైతే కనుక ఇప్పుడు చెప్పిన విధంగా ఈ యొక్క గుర్తుని గీశారంటే కనుక మీ ఇంట్లోకి రాజయోగం రాబడుతుంది. అంటే మీరు రారాజులా బ్రతికే కాలం అనేది మొదలవుతుంది. అది స్వస్తిక్ గుర్తు. ఎంతోమంది పండితులు, ఎంతోమంది వేద పండితుల చేత చెప్పబడినటువంటి ఒక్క ముద్రని, ఈ యొక్క స్వస్తిక్ ముద్రని మీ ఇంటి యొక్క సింహద్వారం మీద వేయండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే లక్ష్మీ పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు బ్రహ్మముహూర్త సమయంలో చేసుకోండి. ఇంటిని శుచిగా శుభ్రంగా ఉంచుకొని ఈ యొక్క పూజ అనేది చేసుకోవాలి. నాన్ వెజ్ తిని ఉండి కానీ, పీరియడ్ టైంలో ఉండి కానీ ఇలాంటి పూజలు కానీ మంత్ర జపాలు కానీ అస్సలు చెయ్యకూడదు. తెలియని వాళ్ళ కోసం చెబుతూ ఉన్నామండి. మనం స్విచ్ వర్డ్స్, రెమెడీస్ లాంటివి అయితే యూనివర్స్కి సంబంధించినవి ఎలాంటి సమయంలో అయినా చేసుకోవచ్చు. కానీ ఈ యొక్క లక్ష్మీ పూజకి మాత్రం ఈ అదృష్టాన్ని కొని తెచ్చుకునే వాళ్ళు ఖచ్చితంగా చిన్న నియమాలు అనేది పాటించవలసి ఉంటుందన్నమాట. అలాగే రేపటి రోజున గురిగింజంత బంగారం కొన్నా కూడా మీకు వెలకట్టలేని ధన రాబడి అనేది పెరుగుతుందట. అలాగే బంగారం కొనలేని వాళ్ళు వెండి అయినా సరే రేపటి రోజున అవిసె గింజంత కొన్నా కూడా అదృష్టం అనేది మీ ఇంటి తలుపు తడుతూ ఉందని పురాణాల ప్రకారం పండితులు కూడా మనకి చెబుతూ ఉన్నారు. కాబట్టి అవకాశం ఉంది అంటే మేము కొనగలము, మాకు శక్తి స్తోమత ఉంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రేపటి రోజున బంగారం కానీ వెండిని కానీ కొనుగోలు చేయండి. ఒకవేళ ఆ రెండిటిని మేము కొనలేము, ఇంకేదైనా అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి. అదే పసుపు. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా స్త్రీలకి సౌభాగ్యానికి, ఇంటిలో పూజా కార్యక్రమాలకి, శుభకార్యాలకి, మంచి చెడుకి ముఖ్యమైనటువంటిది పసుపు కుంకుమలు. అలాంటిది పసుపుని రేపు కొనుగోలు చేయండి. వెలకట్టలేని ఐశ్వర్యం అనేది మీ ఇంట్లో తాండవం చేస్తూ ఉంటుంది. పసుపు శుభానికి సూచకము, అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరము. మనం పసుపు పుయ్యనిదే పూజ చెయ్యము, పసుపు రాయనిదే ఎలాంటి శుభకార్యాలు మొదలు పెట్టము. కాబట్టి అంత శక్తివంతమైన, అంత విలువ కలిగినటువంటి ఒక్క పసుపు కొనుక్కొని వచ్చినట్లయితే పసిడి వన్య బంగారం కొన్నంత ఫలితం అయితే మీకు కలుగుతుందట. కాబట్టి అవి కొనలేని వాళ్ళు ఖచ్చితంగా రేపటి రోజున పసుపు కొద్దిగా కొని ఇంటికి తెచ్చుకోండి. అలాగే పసుపుని నీటిలో వేసి స్నానం చేసినా కూడా మీకున్నటువంటి చెడు గ్రహ దోషాలన్నీ తొలగింపబడతాయి. కాబట్టి కొద్దిగా పసుపు నీళ్ళల్లో వేసుకొని స్నానం అనేది ఆచరించండి.
ఇలా పసుపు అనేది కొనలేని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. 10 రూపాయలకైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. అట్లాగే మరొక వస్తువు వచ్చి రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు అంటాము కదా, అది లక్ష్మీ స్వరూపంగా మనం చెప్పుకుంటూ ఉంటాము. కాబట్టి పసుపుతో పాటు రాళ్ల ఉప్పుని కూడా ఒక ప్యాకెట్ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తూ ఉంటుంది. ఇలా ఇవి రెండు తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు కనీసం మీ దగ్గరలో ఉన్నటువంటి ఏ విష్ణు ఆలయానికైనా ఎక్కడికైనా టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఒక్క మంత్ర జపాన్ని చేయండి. 108 సార్లు కానీ 21 సార్లు కానీ మీకు వీడియోలో చెప్పేటువంటి మంత్రాన్ని మీ యొక్క మనస్సు లగ్నం చేసి మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి ఆనందం, ఐశ్వర్యం, సౌభాగ్యం అన్నీ కలగాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. అలాగే రేపటి రోజున ఎవరైనా శుభకార్యాలు చేయాలి అనుకున్నా, అంటే పెళ్ళి లాంటివి కాదండి, మీ ఇంట్లో ఏదైనా ఒక కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి, ఏదైనా ప్రయాణం చేయాలి అన్న, ఎక్కడికైనా ఏదైనా ఒక వస్తువు కొని తేవటానికైనా దేనికైనా సరే రేపటి రోజు అనేది ఒక అదృష్టమైనటువంటి ఆనందాన్ని కలిగించేటువంటి రోజన్నమాట. కాబట్టి రేపటి రోజున మీరు ప్రారంభించాలి అనుకున్న బిజినెస్లు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఇట్లా ఏదైనా సరే చెయ్యటానికి ఒక మంచి రోజు అనేది ప్రతి ఒక్కరూ కూడా పురాణాల ప్రకారము వేద పండితులు కూడా మనకి తెలియచేస్తూ ఉన్నారనమాట. ఎవరైనా ఏదైనా ప్రారంభించాలి అంటే రేపటి రోజున మీకు శుభయోగం కలుగుతుంది అని ఈ వీడియో ద్వారా తెలియచేయటం అనేది. అట్లాగే లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళినట్లయితే కనుక, అంటే దుర్గామాత అమ్మవారి ఇట్లా అమ్మవారి ఆలయాలకి వెళ్ళినట్లయితే ఆవు నెయ్యితో కనుక దీపాన్ని వెలిగించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతూ ఉంటుంది. లేదు మేము ఇంట్లో చేసుకోగలము, అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు అమ్మవారికి ఇష్టమైనటువంటి యాలుకలను ఒక 11 తీసుకొని చిన్న మూటలాగా కట్టండి. కట్టి మీరు లక్ష్మీదేవి పటం ముందు కానీ విష్ణువు అనే పటం అంటే స్వామివారి పటము ఉన్నా కానీ పటము ముందైనా మీరు పెట్టుకోవచ్చు అనమాట. అలా ఆ పటము ముందు ఉంచి పువ్వులతోటి అర్చన చేస్తూ ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. 108 సార్లు 108 పుష్పాలను అర్చన చేస్తూ మీరు పెట్టిన యాలకుల మీదని ఉంచి అమ్మవారి పాదాల వద్ద ఈ పువ్వులు పడేలాగా మీ యొక్క మంత్ర జపం చేసినట్లయితే ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది.
ఆనందాలు అనేవి మీ జీవితంలోనికి ఆకర్షించబడుతూ ఉంటాయి. లక్ష్మీ కటాక్షం కలిగి ఇల్లు మొత్తం ధనంతో నిండిపోతుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ గురుపుష్యమి యోగాన్ని, ఈ గురుపుష్యమి నక్షత్రాన్ని మిస్ చేసుకోకుండా మీ యొక్క జీవితాల్లో వెలుగులు నింపటం కోసం, అమ్మవారి అనుగ్రహం కోసం ఈ ఒక్క వస్తువు కొని తెచ్చుకొని ఈ విధమైన మంత్ర జపం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరూ బాగుండాలి అని ఆల్ is well.